అమ్మయ్య, వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. హ్యాపీగా కూర్చొని ఏదో ఒక సినిమా చూడొచ్చు అనుకుంటున్నానో లేదో అప్పుడే మా హస్బెండ్ Prawns తీసుకొచ్చి పిల్లలకు చేసి పెట్టమన్నారు. మా హస్బెండ్ నాన్ వెజ్ తినరు, ఎప్పుడైనా తీసుకొస్తే మా కోసమే తెస్తారు. ఇప్పుడు వీటితో వంట చేయాలి అంటే దాన్ని క్లీన్ చేసుకోవాలి, ఆ నరాలంతా కూడా తీసేయాలి. ఇప్పుడు ఆ పనంతా చేయలేను కాబట్టి మా పిల్లలకు టాస్క్ ఇచ్చాను. ఇవి మీరు తీసిస్తేనే నేను వంట చేస్తాను, లేకపోతే దాన్ని ఫ్రిడ్జ్లో పడేసి ఈరోజు ఏదైతే వండానో అదే తినమని. వద్దు మేమే తీసిస్తామని చెప్పి ఇద్దరు కూర్చొని అవి తీస్తున్నారు. ఇవి తీసేటప్పుడు చూడాలి వీళ్ళ ఎక్స్ప్రెషన్. మరి తినాలంటే ఆ మాత్రం పని చేయాలి కదా, ఎప్పుడు నేనే చేస్తే ఎలా? అందుకే ఆ కష్టం విలువ తెలియాలని చెప్పి ఈరోజు వాళ్ళని కూర్చోబెట్టి తీయించాను. మొత్తానికైతే అన్నింటినీ క్లీన్ చేసి నా చేతుల్లో పెట్టి వాళ్ళ చేతుల్లో ఒక 10 సార్లు క్లీన్ చేసుకొని ఉంటారు. మమ్మీ నువ్వు వీటితో కర్రీ చేయాలన్నా బిర్యానీ చేయాలన్నా ఇంత కష్టం పడాలా అని అప్పుడు తెలిసి వచ్చిందంట. సో నేనైతే Prawns biryani చేశాను, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.